లేవు, అలాగే వెనకాల ఆస్తులు లేవు. ప్రేమ ఒకటే ఉంది, గుండె ధైర్యం ఒకటి ఉంది, నమ్మకం ఒకటే ఉంది. వీటితో మన పార్టీకి సపోర్ట్గా నిలబడ్డాం. ఈవేళ పార్టీకి ఏర్పడిన తర్వాత పదకొండు గడిచిన ప్రభుత్వం వచ్చి తొమ్మిది మాసాలైనా ఎవ్వరికి ఎలాంటి లాభం లేదనే దానికి సందేహం లేదు. ఎవ్వరు ఎలాంటి లబ్ధి పొందలేకపోయాం. నేను కూడా ఎక్కడ ఏది ఆశించలేదు, మీ అందరికీ తెలుసు. అందరిలాగా మనం మాట్లాడడం కాదు, మీరు కళ్ళతో చూస్తున్నారు సీతానగరం మండలంలో గడిచినటువంటి ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ఎమ్మెల్యేకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో అందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇంకా బాగా తెలుసు. ఎందుకంటే మనం ఎక్కడ ఏది ముట్టుకోవట్లేదు. ప్రజల రిసోర్సెస్ కానీ నేచురల్ రిసోర్సెస్ కానీ ఎక్కడ ఎలాంటి ముట్టుకోవట్లేదు. అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు కూడా అదేవిధంగా నిలబడ్డారు. మన ఆర్థికంగా బలం లేకపోయినా ఏదో అద్భుతమైన భోజనం పెట్టలేం కానీ ఆకలితో ఉన్నవాడిని మరొకసారి తెలియజేస్తూ మనందరం కూడా ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుందాం. ఒక పండగ వాతావరణంలో జరుపుకుందాం, ఒక ఉత్సవంలో జరుపుకుందాం. ఏదైతే ఒక కుంభమేళ ఈ దేశంలో మొన్న కుదిపేస్తుందో అలాంటి కుంభమేళలాగా అద్భుతంగా ఈసారి ఆవిర్భావ దినోత్సవం మనం యొక్క పిఠాపురంలో చేసుకోబోతున్నాం. కాబట్టి మనంతా ఒకటే. మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ బస్సులు నీకు ఏర్పాటు చేస్తాను. వెళ్ళి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం, జెండాలు ఏర్పాటు చేస్తాం, మీకు ఏ సదుపాయాలు కావాల్సిన ఏర్పాటు చేస్తాం. పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద ఇష్టంతో వచ్చే వాళ్ళందరూ కూడా మీకు ఎన్ని బస్సులు కావాలో ఒక టీంగా ఏర్పడి మీ మండలానికి మీరే ఆర్గనైజర్స్గా ఉంటారని చెప్పేసి నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఒక ఫుడ్ కమిటీ అనేది ఒకటి పెడతాం. ఓన్లీ మన భోజనం వండి ప్యాక్ చేసి వాటర్ బాటిల్స్ ఈ యొక్క ప్యాకింగ్ లాగా ఇవ్వడానికి ఒక ఫుడ్ కమిటీ ఒకటి వేద్దాం. ఆ ఫుడ్ కమిటీలు ఎవరెవరు ఉండాలనుకుంటున్నారో ఒక లిస్ట్ ఇస్తే ఒక ఐదు మంది నుంచి ఫుడ్ కమిటీ అయితే పది మంది వరకు ఉండొచ్చు. ఫుడ్ కమిటీ ఒక పది మంది ఉండి ఆ భోజనాలు అవి ఏర్పాటు చేయడానికి ఒక ఫుడ్ కమిటీ. అదే చూస్తే ట్రాన్స్పోర్ట్ కమిటీ అంటే మన ఇక్కడి నుంచి మనుషుల్ని తీసుకెళ్ళడం, అక్కడ పెట్టడం, మళ్ళీ వాళ్ళని ఎక్కించుకోవడం, వాళ్ళ దగ్గర ఉన్న భోజనాలు అందినాయి లేదా చూసుకోవడం, తాగడానికి వాటర్ బాటిల్ అందినాయి లేదా చూసుకునే విధంగా ఒక ట్రాన్స్పోర్ట్ కమిటీ ఒక ఐదు మందిలో పది మందిలో వేస్తాం. అలాగే చూస్తే లాజిస్టిక్ మెటీరియల్ సప్లై, జెండాలు కావాలి, లేదా ఇంకోటి ఏదో ఇబ్బంది వచ్చింది, జెండాలు కానీ స్టిక్కర్లు కానీ పాంప్లెట్స్ కానీ ఏది కావాల్సిన ఇవ్వడానికి కూడా ఆ యొక్క లాజిస్టిక్ కమిటీ అనేది మనం ఒకటి వేస్తాం.
మన ఇక్కడ ముఖ్యంగా ప్రచార కమిటీ సోషల్ మీడియా ద్వారా మనం ఫోన్ చేసుకోవడానికి కానీ, మనం అందరినీ అన్ని గ్రామాల నుంచి కూడా పబ్లిసిటీ చేసుకోవడానికి కూడా, అంటే ఆవిర్భావ దినోత్సవం కోసం చేయాలి. పవన్ కళ్యాణ్ గారి కోసం జనాలు పరిగెట్టక్కర్లేదు, మన డ్వాక్రా మహిళలు ఎవరిని బలవంతంగా తీసుకురావక్కర్లేదు, లేదా ఉద్యోగస్తులు ఎవరిని బలవంతంగా తీసుకురాక్కర్లేదు. కానీ వస్తానన్న వాళ్ళని చక్కగా వెళ్ళి జాగ్రత్తగా వాళ్ళకి భోజనం పెట్టి నీళ్ళు ఇచ్చి తాగడానికి ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గర అప్పచెప్పే బాధ్యత మాత్రం జనసేన నాయకులందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళలు బాగా వస్తారు, కొంతమంది పిల్లలు పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో కూడా ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చేస్తారు. అలాంటప్పుడు మనం ఎంతమంది వెళ్తున్నామో ఒక లిస్టు ప్రకారం తీసుకుని వచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అప్పగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి జెండాలు వస్తాయి, టీ షర్ట్లు ఇస్తారు, భోజనం ఏర్పాట్లు చేస్తాం, వాటర్ బాటిల్ ఇస్తాం, బస్సులు ఇస్తాం. చక్కగా వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తాం. ఇందులో కమిటీలో ఎవరెవరు ఉంటారో రేపు మీరు నలుగురు ముగ్గురు కూర్చొని ఒక లిస్టు తయారు చేసుకుని చెప్తే దాని ప్రకారం ఎవ్వరు సొంత డబ్బులు పాడు చేసుకోవద్దు, సొంత డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మీరు ఎవ్వరు రూపాయి పెట్టవద్దు. జాగ్రత్తగా జాగ్రత్తగా రావడమే. ఎల్లుండి వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇంటి దగ్గర చక్కగా అప్పగిస్తే పవన్ కళ్యాణ్ గారు సంతోషిస్తారు. వారితో పాటు నేను కూడా నాకు ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే బిడ్డ బయటికి వెళితే ఇంటికి వచ్చే వరకు కూడా తల్లిదండ్రులు కూడా భయంతో ఉంటారు. అది లేకుండా ఉండాలంటే మన భరోసాతో పాటు భద్రతను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందువల్ల భరోసాతో పాటు భద్రత ఇవ్వడానికి మీ మండలంలో అయితే మీ మండలంలో వాళ్ళ కమిటీలో ఉంటారు, మీ మండలంలో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి మండలంలో ఎవరెవరు ఉంటారు అనేది ఒకసారి మీరు రేపు కానీ ఎల్లుండి కానీ ఒకసారి కూర్చొని తెలియజేస్తే, ఆ వేంకట రాజు గారు చూస్తున్నారు, ఒక లిస్ట్ ఇస్తే రేపు మామూలుగా నియోజకవర్గ లెవెల్లోనే వేడిశెట్టి శివరాం గారు, కిమిడి శ్రీరామ్ గారు, కొత్తపల్లి రఘు గారు, ఇలాంటి వాళ్ళని ఒక ఫైవ్ మెంబర్స్ కమిటీ వేస్తున్నాము. వాళ్ళు మీ పైన ఆర్గనైజ్ చేస్తారు. కాబట్టి మీరు ఎవరెవరు వస్తున్నారో చూసి బలవంతంగా ఎవరిని తీసుకురావద్దు, వస్తారన్న వాళ్ళు వదలద్దు. అదేవిధంగా ఈరోజు ఇంకొక విషయం చెప్తామని వచ్చాను. ఏదైతే మన సొసైటీ గురించి నామినేటెడ్ పోస్ట్ గురించి అనుకున్నామో ఆ సొసైటీ అన్నీ కూడా ఇప్పుడు ఈవేళ కోడ్ మూసిపోయింది. కానీ వచ్చే వారంలో ప్రాసెస్లో వస్తుంది. అందరూ కూడా సొసైటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా డైరెక్టర్లో చైర్మన్ సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరొక విషయం కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కొంతమందికి నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి ఇప్పుడు. అదొక లిస్టులో కొంతమంది మన ఏ కూడా ప్రథమ స్థానంలో ఉన్నారు అందులో లిస్టులోనే. ఇప్పటికే కొన్ని పోస్టులు క్రియేట్ చేస్తాం. అందులో కూడా ఎవరైతే పార్టీ కోసం కష్టపడతారో, ఎవరైతే పార్టీ కోసం నిలబడతారో, ఎవరైతే పార్టీ కోసం ఎన్ని అవమానాలు వచ్చినా నేను జెండా పట్టుకుని విడిచిపెట్టకంటారో వాళ్ళకి ఖచ్చితంగా మనం సరైన స్థానం ఇస్తామని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే జనసేన పార్టీ కష్టపడేవాడికి సరైన స్థానం ఇస్తానడానికి నేనే ఉదాహరణ. ఈరోజు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన రైతు బిడ్డని, సామాన్యుడిని, పెద్ద పెద్ద నాయకుడిని కాదు, పెద్ద రాజకీయంగా ఏదో ఎప్పుడో పదేళ్ళ నుంచి, పాతికేళ్ళ నుంచి, యాభై నుంచి, తరతరాల నుంచి ఉన్నవాడు కాదు. మీరు కింద ఉన్న జన సైనికుల కంటే కూడా నేనే పార్టీలో ఎదిగాను. రాజకీయాల్లో మీకంటే వెనకొచ్చిన వాడిని, కానీ కష్టపడ్డ చూసి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మీ కష్టాన్ని గుర్తించి త్వరలో నామినేటెడ్ పోస్టులు కూడా మీకు ఎక్కువ ఇస్తాం. మీ అందరూ కూడా ప్రిపేర్ అవ్వాల్సి రాజకీయం కోరుకొండ అనేది ఆల్రెడీ ముందుగా ఎస్టాబ్లిష్ అయ్యింది. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మనకి కూటమిలో కూడా రేషియో ఉంటుంది. అంటే ఎంపీటీసీ రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, వన్ ఇయర్లో వస్తాయి. వన్ ఇయర్ ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తే రేపు మీరు పోటీ చేయాలంటే మీ గ్రామాల్లో మీకు బలం అవసరం, దృష్టిలో పెట్టుకోండి. రేపు పోటీ చేస్తే గెలవాలి, పూర్వ సీట్లు తీసుకోవడం కాదు. స్ట్రైక్ రేట్ పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఎనిమిది సీట్ల నుంచి పోటీ చేస్తే ఇరవై ఎనిమిది సీట్లు గెలిచినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉంది. రేపు మన ఎంపీటీసీలు మనం ఎన్ని తీసుకుంటే అన్ని గెలిచేలాగా అవసరం కూడా ఉంది ఇక్కడ. అలాగే సర్పంచులు కూడా మనం ఎన్ని తీసుకుంటే అన్ని గెలాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరైతే గెలుస్తారో రేపు వార్డు సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఇవన్నీ కూడా మీ యొక్క బలం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ అందరినీ ఒక్కటే కోరుతున్నాను, గ్రూపులుగా కాకుండా వచ్చిన బాగా ఫస్ట్ నేను పోటీ చేస్తాను, పోటీ చేసేదానికి అవకాశం కూడా అన్నాడు. లేకపోతే మళ్ళీ ఆయన సొసైటీ మనం ఇచ్చేవారు ఒక ఎంపీపీ అవనివ్వండి, లేకపోతే ఇంకోటి అవనివ్వండి, ఏదైనా రిజర్వేషన్ వచ్చినప్పుడు మా ఊర్లో ఏది వచ్చినా సరే, మా ఊరు సర్పంచ్ వచ్చినా సరే నేను ఖచ్చితంగా అందులో ఎలక్షన్ నిలబడతాను. ఖచ్చితంగా అలాంటి వాళ్ళందరూ కూడా నిలబడ్డ వాళ్ళందరికీ మనం ఖచ్చితంగా అవకాశాలు ఇస్తాం. కాబట్టి ఒకటే మీ అందరికీ కలిసికట్టుగా టీం వర్క్ చేస్తాం. పవన్ కళ్యాణ్ గారి స్ట్రైక్ రేట్ తగ్గకుండా గెలిచేవన్నీ కూడా రేపు భవిష్యత్తులో తీసుకుంటాం. అందరూ కష్టపడండి, పని చేయండి. మీకు ఏ పని ఉన్నా సరే మీరందరూ కూడా దగ్గర చేయించుకోండి. మీ అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, ఒకే ఒక విన్నపం, మీ గ్రామంలో లేకపోతే మీ వార్డులో మీ వీధిలో కానీ ఎవరికి ఏ పనులు ఉన్నా నా దగ్గరకు వచ్చి సక్రమంగా చేయించండి. మీరు అడిగే నేను ఈ యొక్క గోశాలలు ఎవరికైనా కావాలా, మినీ గోకులాలు ఎవరికైనా కావాలా అంటే పెద్దగా రెస్పాండ్ కాలేదు. కానీ ఇక్కడ అరవై గోకులాలు ఇచ్చాం మనం. అరవై గోకులాలు సీతానగరం మండలానికి ఇస్తే బహుశా జనసేన పార్టీ వాళ్ళు తీసుకుంటారు. అంటే ప్రతి దాంట్లో కూడా హౌసింగ్ లోన్స్, మొన్న హౌసింగ్ లోన్స్ కోసం కాల్ చేస్తే మనం కొంచెం సైలెంట్గా ఉండాలి. నేను అనేది ఒకటి, ఇప్పుడు బీసీ లోన్స్ వచ్చినాయి, ఎస్సీ లోన్స్ వచ్చినాయి, హౌసింగ్ లోన్స్ వస్తున్నాయి, రేపు హౌస్ సైట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు బీసీలు ఎస్సీ లోన్స్ మాత్రం గేదెల లోన్లు, ఆవు లోన్లు, గొర్రెల లోన్లు, మేక లోన్లు ఇవి వచ్చినాయి. ఇప్పుడు వచ్చే వారంలో కోడి గురించి మొన్నటి వరకు ఆగింది, ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం ఇచ్చేటప్పుడు మీ ఒక్కరి కోసం కాకుండా మీ గ్రామంలో ఉన్న ప్రజల కోసం ఆలోచించండి. మీ గ్రామంలో ఉన్న ప్రజల కోసం కానీ ఆలోచిస్తే మనం వాళ్ళకి సాయం చేసిన వాళ్ళు అవుతాం. లేదంటే ఈ పథకాలన్నీ కూడా అనర్హులకి వెళ్ళిపోతున్నాయి, మనకెవరో తెలియని వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నాయి. కానీ తెలియని వాళ్ళు కూడా ఇవ్వచ్చు, తప్పేం కాదు, అందరికీ ఇవ్వచ్చు. కానీ ఫస్ట్ మన కోసం కష్టపడినవాడు, జెండా పట్టుకున్నవాడు, మన కోసం పదకొండేళ్ళ పాటు మనతో కలిసి జర్నీ చేసిన వాడికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది మన కనీస ధర్మం. ఆ ధర్మాన్ని పాటించడానికి మీరందరూ కూడా నడుము కడితేనే కానీ నేను ఒక్కనే ఏం చేయలేను. ఎమ్మెల్యే అయ్యానంటే నా ఒక్కడిదే ఏం లేదు, మీరందరూ కలిసికట్టుగా పనిచేశారు. అవసరం వచ్చినప్పుడు తగ్గే మన మీద ఉంది, మన మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారికి ఎంత నమ్మకం ఉందంటే మనం అంటే రాష్ట్రంలో కూటమి తరఫున మొట్టమొదటి సీట్ జనసేన పార్టీకి రాజానగరం అని అనౌన్స్ చేసి ఆయన విశ్వాసాన్ని చూపించారు, ప్రేమను చూపించారు. అలాగే చూస్తే మనం మరొకటి చూస్తే నిన్న కమిటీ వేసేటప్పుడు కూడా ఫస్ట్ పేరు కూడా రాజానగరం పేరు రాసి కమిటీ కూడా మొట్టమొదటి నెంబర్తో నా పేరు రాసి వచ్చారు. ఆయన సెంటిమెంట్. రేపొద్దున అక్కడ నామినేషన్ వేయడానికి కూడా మనతో సంతకం పెట్టి చూయమని కూడా ఇప్పుడు కూడా ఇప్పుడే ఫోన్ వచ్చింది. కానీ ఇలా ప్రతిదీ మన మంచి మొదలవుతుంది కాబట్టి మనందరికీ మంచి భవిష్యత్తు ఉంది. పవన్ కళ్యాణ్ గారి ప్రేమ అభిమానాలు మన నియోజకవర్గం మీద పుష్కలంగా ఉన్నాయి. మీ అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరుగుద్ది. నాది పూచి మీకు ఏ రోజైనా సరే నా తలుపులు మీకోసం తెరిచి ఉంటాయి. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. కాబట్టి మీ మిమ్మల్ని అందరినీ కూడా ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతూ, రేపు కమిటీలో ఉండే వాళ్ళ లిస్టు యేసుపాదాల గారు మీరు కూడా కూర్చొని కొంచెం రాయించి కొంచెం చేస్తే అందరూ కలిసి ఒక మంచి ముందుకు తీసుకెళ్దాం. అలాగే కొత్తగా వచ్చిన త్రిమూర్తులు గారు కూడా ఎక్స్ ఎంపీటీసీగా ఉన్నారు, వారు కూడా మన పార్టీకి బలంగా నిలబడుతున్నారు. కాబట్టి వారిని కూడా కొంచెం బాధ్యతలు భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు తీసుకెళ్లాలని కూడా చెప్తున్నాను. ముఖ్యంగా మండల కన్వీనర్ రేపు కూర్చొని మీరు లిస్టు కానీ ఫైనల్ చేయలేకపోతే మండల కన్వీనర్ని ఇన్ఛార్జి కలిసి చేసి మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అంటే మొదటి సీతాలంక నుంచి మొదలెడదామని చెప్పి సీతాలంక నుంచి మొదలు పెట్టేసారి. దయచేసి మాత్రం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మీకు ఏ మెటీరియల్ కావాల్సిన సరే సప్లై చేస్తున్నాం, ఎవరు డబ్బులు పాడు చేసుకోవద్దు. అందరూ కష్టపడి మనం చేసుకున్నాం కాబట్టి ఇక మీద కష్టపడాల్సిన అంటే మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టద్దు, ఏదన్నా ఉంటే నా కష్టార్జితంలో నుంచి ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మరొకసారి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. జన సైనికులతోని వీర మహిళలతోని ఈ మీటింగ్ పాల్పంచుకోవడం మరొక కొత్త అనుభూతినిచ్చింది. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్. మరొక విషయం ఏంటంటే ప్రతి వార్డు కూడా చిన్న విషయం అయిపోయింది. ప్రతి వార్డు కూడా ఒక జనసేన జెండాను పంపిస్తాను. జనసేన జెండాని ఎవరైతే నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ఉన్నారో జెండా ఈ వారం రోజుల పాటు రెపరెపలాడాలి. జనసేన జెండా ప్రతి వీధిలోని ప్రతి ఇంట్లోని కూడా కనిపించే విధంగా మీరు చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జెండా నేను పంపిస్తాను ఇంటికి. ఎందుకంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ పండుగ మనం ఎలా చేసుకుంటామో అలాగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా అలా చేసుకోవాలని చెప్పేసి నా కోరిక. ప్రతి ఇంట్లో జనసేన జెండా ఎగిరేటట్టు మీరు అందరూ చూడాలని కోరుకుంటున్నాను. రండి నాయకత్వం, రండి పైకి వచ్చి రండి రాజు గారు, మీరు చైర్మన్ గారు రండి. తొలిగడ్డ చైర్మన్ గారు తిరుపతిరాజు గారు, తిరుపతిరాజు గారు,
మిత్రమా, అసలే చలి, ఇల్లేమో దూరం, దారంతా గొడుగు, చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక్క లక్ష్యం.
రాజు గారు ఎవరైనా కవర్ చేస్తారు. వీళ్ళకి ఏమి ఇస్తలేదు, మనకి లేకుండా చేస్తారు, వీళ్ళకి ఏమి ఇస్తారు? ఎవరికి అక్కలొద్దండి.